హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు దమ్ బిర్యానీ చేస్తున్నానండి. ఈరోజైతే నేనైతే వాటర్ అయితే బాయిల్ చేస్తున్నాను, తర్వాత రైస్ వేద్దామనేసి. సో రైస్ వాటర్లో నేనేం వేస్తున్నానంటే దాల్చిన చెక్క, పుల్లవా పువ్వు, ఇంకా సాజీరా, బిర్యానీ ఆకు, ఇంకా పచ్చిమిర్చి, ఇంకా కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. అలాగే వేలక్కాయలు కూడా వేసాను. సో ఈ వాటర్ బాగా వేడెక్కాక ఇంకా రైస్ వేసుకుందామని మొత్తం కారము సాల్ట్ కూడా వేసాను, గడ్డప్పు వేసానండి. ఆ వాటర్ వచ్చి బాగా వేడెక్కాక రైస్ కూడా వేస్తాను. ఈ లోపు వచ్చి ఇక్కడ బిర్యానీ టబ్ కూడా రెడీ చేసుకున్నాను, చిన్నదైతే ఇక్కడ పెట్టుకున్నాను. ఇంకా బిర్యానీ రైస్ అయితే ఇంక ఈ లోపు అయితే అన్నీ రెడీగా ఉంచుకున్నానండి. వాటర్ వేడెక్కడమే ఇంకా లేటు. సో కొంచెం కొంచెం అలాగ అవుతున్నాయి కదా, వేడెక్కింది బాగా. వేడెక్కాక కొంచెం రైస్ అయితే వేస్తాను. ఇంకా రైస్ వేస్తాను. బాగా వేడెక్కాక రైస్ వేసానండి. ఒక్కసారి కలిపి పెట్టేస్తున్నాను. కొంచెం ఉడకాలి, అంత బిర్యానీ ఉడకాల్సిన అవసరం లేదు. కొంచెం ఉడికాక ఇందులో వేసుకుంటాను. ఇందులో రెడీ చేసి పెట్టాను కదా, సో ఆయిల్ కూడా వేస్తాను. ఆయిల్ వేసి ఇంకా నెయ్యి వేసానండి, గీ కూడా వేస్తాను. వేసి ఇప్పుడు వచ్చి చికెను రెడీ చేసి పెట్టాను కదా, దీనిలో ఏమేమి కలిపానంటే కారము, సాల్టు, పెరుగు, మసాలా, ఇంకా కొంచెం ఆయిల్ వేసి ఒక గంట రెండు గంటలు ఉంచుకుంటే చాలా బాగా వస్తుంది. నాదైతే వన్ అవర్ అయ్యింది, బాగా నానింది. ఇంకా కొత్తిమీర, పుదీనా ఉన్నాయి వేసుకొని నానపెట్టుకుంటే చాలా బాగుంటుంది పుదీనా ఉంటే. సో ఇప్పుడైతే కొంచెం కష్టం కదా సమ్మర్లో దొరకడము. బియ్యం అయితే కొంచెం ఉడికాయండి, అంత ఉడకవలసిన అవసరం లేదు, ముందే చెప్పాను కదా. సో చికెన్ అయితే ఇలాగా రెడీగా కిందనైతే వేసి ఉంచాను ఒక టబ్బులో. ఇంకా ఈ రైస్ వచ్చి పైన మొత్తం కవర్ చేసుకోవాలి, చికెన్ కనిపించకుండా. చికెన్ దమ్ బిర్యానీ ఇలా చేయండి, చాలా బాగుంటుందండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఆల్రెడీ రైస్లో వేసాను కదా అన్నీను బిర్యానీవి, అందుకు అప్పుడే స్మెల్ వచ్చేస్తుంది మనకి రైస్ ఉడికేటప్పుడే. ఇంకా సాల్ట్ చాలకపోతే కొంచెం అలాగా ఈ రైస్లో వేసుకుంటే సరిపోతుందండి. కొంచెం వేయాలి, ఎందుకంటే వాటర్లో వేసాను కదా, రైస్లో కూడా కొంచెం సాల్ట్ వేసుకోండి. అలాగే కొంచెం ఫుడ్ కలర్ ఉంటే కొంచెం వేయండి జస్ట్. అంటే వేయడం ఏంటంటే బిర్యానీ చూడడానికి చాలా బాగుంటుంది.
కలిపేటప్పుడు. నేను రైస్ మొత్తం వేస్తాను కదా, కొంచెం వాటర్ కూడా వేస్తున్నాను. కింద చికెన్ ఉంది కదండి, అదంతా ఉడకాలి కదా, అందుకనేసి కొంచెం వాటర్ కూడా వేసాను. రైస్ కూడా ఉడకాలి కదండి, అంటే రైస్ ఉడకకునే తీసాను కదా, అందుకనేసి కిందన అడుగు మాడదండి కొంచెం వాటర్ వేసిస్తే. ఇంకా మనం సిమ్లో పెట్టి ఉంచేయాలి. అలాగే కొంచెం గీ కూడా వేసాను, నెయ్యి కూడా వేసానండి. ఇంకా నెయ్యి వేసి ఇంకా మూత పెట్టేసి ఉంచేయడమే. కొంచెం బరువు అయితే పెట్టాలి, ఆ లోపల ఆవిరి అనేది బయటికి రాకూడదండి. ఎప్పుడు మనం దమ్ బిర్యానీ చేసేటప్పుడు మొత్తం కవర్ చేసుకోవాలి. నేనైతే ఆ తపాలతో వాటర్ పెట్టాను, బరువుగా ఉంటుంది కదా ఇంకా బయటికి రాదు అనేసి. లేకపోతే మనం మైదా పిండి అది ఉంటుంది కదా, అదైనా చుట్టూ కవర్ చేసుకోవాలి. ఇంకా ఉడికిందా లేదని చూశాను, చాలా బాగా వచ్చినట్టుంది. మళ్ళీ కొంచెం కలిపేసి కొద్దిసేపు ఉంచేసాను, ఇంకా ఉడకలేదేమో అనేసి మళ్ళీ మూత పెట్టి ఉంచేస్తానండి. ఇప్పుడైతే మొత్తం కలిపేస్తున్నాను, చాలా బాగా వచ్చింది. అలాగే గట్టిగా అయితే లేదు బిర్యానీ, మెత్తగా చాలా బాగుందండి, విడివిడిగా వచ్చింది. చికెన్ దమ్ బిర్యానీ సూపర్గా వచ్చిందండి. ఇంకా గుమగుమలు అయితే ఎదిరిపోతుంది, చాలా బాగా వస్తుంది స్మెల్ అనేది. ఇదండి నా చికెన్ దమ్ బిర్యాని, చాలా బాగుంది, సూపర్గా వచ్చింది. చికెన్ పీసులు అయితే మెత్తగా ఉడుకుతాయండి, చాలా బాగా ఉడుకుతాయి, చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఈ ఎవరైనా చేయాలి అనుకుంటే ఒకసారి చేసి ట్రై చేసి నాకు చెప్పండి, చాలా బాగుంటుందండి అలా చేసుకుంటే. అలాగే పక్కన వచ్చి బెండకాయ కర్రీ కూడా చేస్తున్నాను. పక్కనంటే పక్కన కాదండి, ఈ వీడియో ఇంకొక రోజు వీడియో. నన్ను బెండకాయ కర్రీ ఎందుకు చూపిస్తున్నానంటే చిన్న ట్రిప్ ఉంది ఇదిలో. ఈ బెండకాయ కర్రీ తేమలాగా ఉంటుంది కదా, సో అది లేకున్నా ఒక స్పూన్ పెరుగు వేసుకొని చూడండి, విడివిడిగా ఉంటుందండి, చాలా బాగుంది బెండకాయ కర్రీ. కొంచెం పెరుగు వేసుకున్నాను చూడండి, తేమలా ఉంది కదా, కొద్దిసేపు పోయాక అస్సలు ఉండదు. ఇది మీకు చూపించడానికి కర్రీ చూపిస్తున్నాను. అంటే చాలామంది బెండకాయ ఎవరిమైనా కర్రీ చేసేటప్పుడు కొంచెం తేమలాగే ఉంటుంది, ఇది ఎవరికైనా సహజమే కదా. ముందు కట్ చేసి ఆరపెట్టుకునే కొంచెమైనా ఉంటుంది అలాగా. ఇంకా ఈరోజైతే ఎండ ఎక్కుతుందండి. నిన్నైతే మబ్బులు వేసింది కదా, ఈరోజైతే చాలా ఎండగా ఉంది అనిపిస్తుంది. అలాగే బెండకాయ కర్రీ చూడండి, అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అయితే మర్చిపోకండి, ఒక లైక్ ఇవ్వండి. చూడండి, బెండకాయ కర్రీ రెడీ అవుతుంది. ఇంకా తేమ ఉంది. ఇప్పుడు చూడండి, తేమ అనేది బాగా తగ్గింది, చాలా బాగుంది, విడివిడిగా ఉంది. నాకు బెండకాయ కర్రీ ఎప్పుడు విడివిడిగా ఉండాలి, ముద్దలా ఉంటే నాకు వెళ్ళదు, నేను అంతగా తినను అలాగైతే. పక్కన పప్పు కూడా పెట్టాను. ఇదండి నా వీడియో. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. Bye bye.